V N hybrid seeds వాళ్ళది రెడ్ లైన్ అండి. కాపు చాలా చిక్కదనంగా ఉంది. కింద నుంచి కాపు చూసుకుంటే మనకి స్టెప్ వైజ్గా కాసింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మన కిందకి ఒక స్టెప్ కాపు అయిపోయింది. కింద స్టెప్ ఎర్లీగా కాపు పడినా సరే మనకి తాలు అనేది మనకి ఎక్కడ చూసినా ఒక కాయ కూడా కనిపించట్లేదు. అదేవిధంగా మళ్ళీ ఇక్కడ సెకండ్ స్టెప్ వచ్చింది. సెకండ్ స్టెప్లో వచ్చేసి కింద స్టెప్ కన్నా డబల్ కాపు కనిపిస్తుంది ఇక్కడ. ఈ కాపులో కూడా మనం చూసుకుంటే కాయ సైజు ఒకటే సైజు ఉంది. అదేవిధంగా గెనుపు ఇక్కడ చూడండి, జంటలు జంటలుగా మనకి కాయలు కనిపించడం జరుగుతుంది. అదేవిధంగా థర్డ్ స్టెప్ మళ్ళీ మనకి ఇగురు రావడం జరుగుతుంది. ఈ ఇగురు వచ్చిన మళ్ళీ స్టెప్కి మళ్ళీ ఇక్కడ ఇంకొక థర్డ్ స్టెప్ జరుగుతుంది. ఈ థర్డ్ స్టెప్కి వచ్చే కొమ్మ సపరేట్గా మనకి పైకి వెళ్ళిపోవడం వల్ల మళ్ళీ ఇక్కడ మనకి బుష్ టైప్ వచ్చి ఈ బుష్ టైప్కి వచ్చేసి మనకి మళ్ళీ ఇక్కడ ఒక గుబురులాగా మనకి ఏర్పడుతుంది. ఇలా ఏర్పడడం ద్వారా మనకి మళ్ళీ ఇక్కడ ఎలా అయితే సెకండ్ స్టెప్లో కాపాడిందో అదేవిధంగా మనకి థర్డ్ స్టెప్లో కూడా కాపు అనేది ఏర్పడుతుంది. దీనివల్ల మ్యాక్సిమం మనకి ఈల్డింగ్ అనేది కూడా ఎక్కువ జరుగుతుంది. అలాగే కాయ కూడా మంచి ఎరుపు రంగులో ఉంది. అదేవిధంగా మనకి ఏదైతే కాయ ఉందో దీంట్లో మనకి వెయిట్ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. ఎందుకంటే గింజ శాతం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కాయ ఎప్పుడైతే మనకి నలుపు రంగులో ఉంటుందో ఆటోమేటిక్గా దాని ఎండుకాయ వచ్చేసరికి మనకి మంచి రంగు, అలాగే మార్కెట్లో మంచి రేట్ అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు చూసిన వెరైటీల్లో రెండు మూడు ఫీల్డ్ చూసాము, కానీ ఈ రెడ్ లైన్ వెరైటీ చాలా బాగుంది, మంచి వెరైటీ, దిగుబడి వెరైటీ కూడా. ఇది ఎకరానికి ఎట్లేదన్నా సింపుల్గా మనకి ముప్పై పైనే కానీ ముప్పై తక్కువ అవ్వదు. ఇదే కనుక ఈ తలకాపు కనుక అయితే ముప్పై పైన కూడా ఇంకా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. V N hybrid seeds వాళ్ళది రెడ్ లైన్.